Vrushaba Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగం పరంగా కూడా మంచి అవకాశాలు ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు కూడా అనుకూలంగా ఉంది. దశమంలో రాహువు బాగున్నారు. రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన శుక్రుడు తృతీయంలో ఉన్నారు. అష్టమ లాభాధిపతి అయిన గురువు ద్వితీయంలో ఉన్నారు, కేంద్రంలో ఉన్నారు. ఏ పని చేసినా ఒకటికి రెండు సార్లు చేద్దాం అనుకుంటారు. అది ఒకసారిలోనే కంప్లీట్ అవుతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అది నెరవేరుతుంది. వ్యాపార రీత్యా వ్యాపార అభివృద్ధి చేద్దాం అనుకుంటారు. దానికి చేసే ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవి సిద్ధం చేసుకుంటారు. మంచి రోజు చూసి ప్రారంభిద్దాం అనే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, కాంట్రాక్ట్ సంబంధించి, లీజులకు సంబంధించి విషయ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశీ సంబంధించిన ప్రాజెక్ట్స్ మీకు చేతికి వస్తాయి. అయితే సక్రమంగా చేయగలమా లేదా అనే భావంతో ఉంటారు. ఏది భయపడకుండా మీరు చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అది నిర్విరామంగా పూర్తి చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా మహాలయ పక్షాలు కాబట్టి పితృ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి నిర్వర్తించండి. శుభకార్యాల ప్రస్తావన ఏదైనా ఉంటే నవరాత్రుల్లో ప్రారంభించండి, మేలు జరుగుతుంది. సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. బంధుత్వాన్ని మెరుగుపరుచుకోవడం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సానుకూలపడతాయి. అదేవిధంగా ఒక స్థలాన్ని అమ్మి ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటారు, అది ఈ వారం నెరవేరుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా లేదు. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. విద్యా విషయాల పట్ల కాస్త బద్ధకం పెరిగే విధంగా ఉంటుంది. అన్నిటికీ మనమే ముందుండాలి, మనం చెప్పిందే వేదం అని కాకుండా ఏదైనా పెద్దలు ఒక మాట చెప్తే దాన్ని విని పాటించండి, మేలు జరుగుతుంది. ఉద్యోగ సంబంధించిన విషయ వ్యవహారాలు, ప్రభుత్వ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, ఆరోగ్య సంబంధించిన విషయ వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. నూతన బ్రాంచ్లు ప్రారంభించాలని ప్రయత్నాలు చేస్తారు. ఉన్న వ్యాపారంలోనే మంచి భవిష్యత్తు ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు కాకుండా ఉన్న వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రయత్నం చేయండి. సాఫ్ట్వేర్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి, కాస్మెటిక్స్, బ్యూటీషియన్, ముఖ్యంగా సినీ పరిశ్రమ వాళ్ళకి ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. హోటల్ మేనేజ్మెంట్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్కి కాస్త గడ్డుకాలం అని చెప్పచ్చు. చతుర్థంలో రవి బుధ కేతులు ఉన్నారు. స్థిరాస్తులకు సంబంధించిన విషయ వ్యవహారాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి. ఒక స్థలాన్ని అమ్మి ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్ చేద్దామన్న ప్రయత్నాలు చేస్తారు. అవి కొంత సానుకూలంగా ఉండవు. సహోదర సహోదరు మధ్య వాగ్వాదాలు జరుగుతాయి. వాటి పట్ల జాగ్రత్త వహించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొంత సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన, మంగళవారం నాడు శుక్రవారం నాడు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయండి. ఏదైనా ఒక రోజు బ్రాహ్మణుడికి స్వయంపాకం ఇవ్వడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 2, కలిసొచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి మిథున్ రాశి.